త్రివేణి సంగమం కుంభమేళకి నాగసాధువులందరూ కూడా వచ్చేసారు. అన్ని అఖాడాలు కూడా వచ్చేసాయి. నిరంజని అఖాడా, జూన్ అఖాడా అంతా కూడా.
జై కాశీ.
ఇప్పుడు కనబడుతున్న వారందరూ కూడా జూన్ అఖాడాకు సంబంధించినటువంటి పెద్ద పీఠాధిపతులు. వీరందరూ కూడా మహంతులు. వీరే ప్రథమ స్థాయిలో ఉన్నటువంటి పీఠాధిపతులు. మనకి నాగసాధువుల్లో ఇటువంటి గురువులందరినీ కూడా దర్శించుకోవడం ఆ యొక్క విశ్వనాథుని యొక్క అనుగ్రహం అనేది చెప్పాలి. కుంభమేళ జనవరిలో ఉండంగా వీళ్ళు అక్టోబర్ నుంచి ఇక్కడ అంతా కూడా కొన్ని ఎకరాల పాటు టెంట్లు, క్యాంపింగ్ అంతా కూడా చేస్తూ ఉన్నారు. ఈ యొక్క నాగసాధు పరంపరకు సంబంధించినటువంటి జూన్ అఖాడాకు సంబంధించిన వారు వీరందరూ కూడా పీఠాధిపతులు అందరినీ ఒకసారిగా దర్శింపజేయడం అనేది చాలా విశేషమైనటువంటి విధానం అని చెప్పాలి. ఇక్కడ ఉన్నటువంటి గురువుల యొక్క దర్శనం చేసుకోవడం కూడా మహద్భాగ్యంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే అక్కడ నాగసాధువుల్లో ఉన్నటువంటి మనకి ఆత్మీయులైనటువంటి వారు మనకి యొక్క అవకాశాన్ని కల్పించారు. ప్రజలందరికీ కూడా ఇటువంటి దర్శన భాగ్యం కల్పించే సత్సంకల్పం అని చెప్పాలి. త్రివేణి సంగమం కుంభమేళ రాదలిచినటువంటి వారు కాశీలో మన ఆశ్రమంలో రూమ్స్ బుక్ చేసుకోవచ్చు. డిస్ప్లే అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్ మెసేజ్ మాత్రమే ఇచ్చి వివరాలు అవి తెలియజేయగలరు.